నా పేరు చిక్కుడు వెంకట మురళి. ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. నాకు చదువు చెప్పిన గురువులకు, పెద్దలకు అందరికీ నాకు నమస్కారము. డిసెంబరు 2024 CLSC బ్యాచ్లో స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పాతూరి నాగభూషణం స్కూల్ ఆఫ్ లైబ్రరీ సైన్స్లో ఒక మంచి గొప్ప అవకాశము. ఈ స్కూల్లో ఈ లైబ్రరీ కోర్స్ చేయటం వల్ల ఎన్నో లైబ్రరీలో ఉద్యోగ అవకాశాలకు నాంది పలుకుతుంది. మన రాష్ట్రంలో ఉన్న లైబ్రరీ స్కూళ్ళల్లో ఇది ఒకటి ప్రథమంగా మొట్టమొదటిగా ఉంది. ఆంధ్రప్రదేశ్ లైబ్రరీ అసోసియేషన్ తోడుగా ఉండడంతో, సర్వోత్తమ భవన గ్రంథాలయ లైబ్రరీ తోడుగా ఉండడంతో విద్యార్థులకు ఎంతో హెల్ప్గా ఉంటుంది. అందరూ ఇక్కడ వచ్చి చదువుకోవడానికి ఎన్నో లక్షల పుస్తకాలు ఉన్నాయి. ఎన్నో బ్రహ్మోత్సవాలు, గ్రంథాలయ వారోత్సవాలు, ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు కొత్తగా చదువుకునే విద్యార్థులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మేము ఇక్కడ చదువుకుంటున్నప్పుడు రావి శారద మేడం గారు మాకు చాలా సహాయపడ్డారు. పేదవాళ్లకు అంతో ఇంతో డబ్బు సాయం చేయడం పరంగా కానీ, ఉండటానికి వసతి ఏర్పాటు చేయడంగా కానీ, పుస్తకాలు చదువుకోవటానికి పుస్తకాలు ఏర్పాటు చేయటం కానీ అన్ని విధాలుగా మాకు సహాయపడుతున్నారు మేడం గారు. ఇలాగే అందరికీ సహాయపడతారని కోరుకుంటున్నాను. అందరూ వచ్చి చదువుకొని దీన్ని ఉపయోగించుకొని గొప్ప స్థాయికి ఎదగాలని, సమాజానికి గ్రంథాలయంలో ఉన్న ఆవశ్యకతను తెలపాలని కోరుకుంటున్నాను. ఈరోజు స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు ఇక్కడ నాకు ప్రిన్సిపల్గా ఉన్న డాక్టర్ రావి శారద మేడం గారు ఎంతో కృషి చేశారు. దాంతోపాటు మిగతా ఉన్న గురువులందరూ నాకు సాయం చేశారు. అందరూ గురుపాఠాలు నేర్పడం వల్లనే నేను స్టేట్ ఫస్ట్ రావడానికి ప్రథమ కారణం. అలాగే నన్ను కన్న నా తల్లిదండ్రులకు, నా విద్యా జీవితంలో, నా విద్యా ప్రయాణంలో మార్గదర్శకంగా ఉన్న మా బాబాయ్ చిక్కుడు శ్రీనివాసులు గారికి కూడా దీనికి ఎంతో thanks అని చెప్తున్నాను.
58వ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా సర్వోత్తమ గ్రంథాలయ పక్షాన ఇవాళ మీటింగ్ చేశాము. దీనిలో రిజిస్ట్రార్ డాక్టర్ రాధికారెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అలాగే ప్రొఫెసర్ ఏఏఎన్ రాజు గారు, హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ విచ్చేశారు. ముఖ్యంగా ఇది పిల్లలకి రకరకాల కాంపిటీషన్స్ పెట్టి అందులో విజేతలకి బహుమతులు ఇచ్చాం. వారోత్సవాల్లో ఎన్నో కాంపిటీషన్స్, పుస్తకాల వైపు వాళ్ళని మళ్లించటం కోసం మా చిరు ప్రయత్నం. పిల్లల్లో చదివే అలవాటు అభివృద్ధి చేయటం గ్రంథాలయం యొక్క ముఖ్య లక్షణం. అలాగే సమ్మర్లో ఒక 40 రోజుల పాటు రీడింగ్ చాంప్ అనేది నిర్వహించి అందులో 100 కంటే ఎక్కువ గంటలు చదివిన పిల్లలకి గోల్డ్ మెడలు బుక్ ఇచ్చాం. 50 గంటలు చదివిన వాళ్ళకి సిల్వర్ మెడల్ బుక్తో అభినందించాం. అలా ఈ కార్యక్రమాలన్నీ గ్రంథాలయ పక్షాన నిర్వహిస్తున్నాం. సర్వోత్తమ గ్రంథాలయం 365 రోజులు పనిచేస్తుంది. రోజు ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తన సేవలు అందిస్తుంది. సెలవు శని ఆదివారాల్లో మాత్రం ఉదయం 9 నుంచి రాత్రి 5 గంటల వరకు గ్రంథాలయం తెరిచి ఉంటుంది.
గ్రంథాలయాన్ని ఉపయోగించుకోండి. ఎన్నో పుస్తకాలు, 63,000కు పైగా పుస్తకాలు ఉన్నాయి. డిజిటల్ పుస్తకాలు కూడా చాలా ఉన్నాయి. పిల్లలు, పెద్దలు అందరూ వచ్చి గ్రంథాలయాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈ డిజిటల్ యుగంలో చదవటం తగ్గిపోతుంది అనే మాట ఎక్కువగా వింటున్నాం. కానీ న్యాయానికి అది నిజం కాదు. పుస్తకం చదివితేనే మనకి విజ్ఞానం వస్తుంది. అంటే డిజిటల్లో చదవటం వల్ల అది అలా అలా నడిచిపోతుంటే బ్రెయిన్లోకి ఎక్కదు. బ్రెయిన్లోకి ఎక్కాలంటే పుస్తకం చదివితేనే బాగుంటుంది. పుస్తకం చదివేటప్పుడు ఎన్నో క్యారెక్టర్స్ అందులో ఉంటాయి. అవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే మెదడుకు పని పెట్టాలి. మెదడుకు పని చెప్పిన వ్యక్తే చురుగ్గా ఉంటాడు. అంతెందుకు, మనందరికీ తెలుసు ఈ ఆల్జీమర్స్, మతిమరుపు వ్యాధులు కూడా ఈ జ్ఞాపక శక్తి మెదడును పూర్తిగా వినియోగించుకోకపోవటం వలననే వస్తున్నాయని డాక్టర్లు సైతం చెప్తున్నారు. అందువల్ల చదివే అలవాటు చేయాలి. పిల్లల్ని గ్రంథాలయానికి తీసుకురావాలి. ముఖ్యంగా పిల్లలు పెద్దలు చేసిన పని చేస్తారు కానీ చెప్పిన మాట వినరు. మనం లైబ్రరీలకు వెళ్దాం, మనం పుస్తకాలు చదువుదాం, అప్పుడే వాళ్ళు కూడా చదువుతారు. Buy a book, donate a book, give a book అనేదాన్ని మన నినాదంగా పెట్టి ప్రతి ఒక్కరూ పుస్తకాలు కొనుక్కోవటం, చదవటం, లైబ్రరీకి వెళ్ళటం అలవాటు చేసుకోవాలని గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను.